ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ఫోన్ నెంబర్ 95154667. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎందుకంత అశ్రద్ధ చూపుతున్నావు? ఈరోజు ఒక సంఘటన జరుగుతుంది, ఇది నీ తలరాతను మార్చేలోపే వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బాబా, ప్రతిరోజు కూడా నా మనసును ఎవరో ఒకరు గాయపరుస్తూనే ఉన్నారు. వారి ముందుకు వెళ్ళి వారితో నేను ఎదుర్కోలేకపోతున్నాను తండ్రి. అలాగే వారి మాటలకు, వారి ప్రవర్తనకు నా మనసు ఎంతగానో గాయమైంది బాబా. వారి మాటల వలన నేను ఎంతగానో బాధపడుతున్నావు, నువ్వే చూస్తున్నావు కదా తండ్రి అని నాతో చెప్పుకుంటున్నావు కదా బిడ్డ. ఎందుకు ఇలాంటి వ్యర్థమైనటువంటి ఆలోచనలు చేస్తూ నీ మనసును నువ్వే గాయపరుచుకుంటున్నావు బిడ్డా? నీలో ఉన్నటువంటి మొదటి శత్రువు ఎవరో తెలుసా తల్లి? నువ్వు నీ మనసును ఎక్కువగా గాయపరుచుకుంటూ నీకు నువ్వే కృంగతీసుకుంటూ ఉన్నావు బిడ్డా. మొదటిగా నీ మనసును నువ్వు మార్చుకో, నీ మనసును అదుపులో ఉంచుకో, మంచి వాతావరణాన్ని ఆస్వాదించు బిడ్డా. నీ మనసు మంచి వైపుకు మళ్లించు. నీ మనసు మారిన తర్వాత ఈ ప్రపంచంలో ఎవరి ఆరోపణ కానీ ఎవరి క్రూరత్వం కానీ ఏమీ కనిపించవు బిడ్డా, వినిపించవు కూడా. మనసు అనేది కేవలం నీ ఆధీనంలోనే ఉంటుంది బిడ్డా. దానిని నువ్వు ఎటు మళ్ళిస్తే అటే మొగ్గు చూపుతుంది బిడ్డా. కాబట్టి నీకు లోపల వినిపించినంత దూరంగా నీ మనసును నువ్వే మార్చుకోవాలి. వారి ముందు నీకు ఎంత బాధ ఉన్నా సరే ఆ బాధను మాత్రం వారి ముందు ఎక్కువగా తెలియపరిచే విధంగా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అదే వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది బిడ్డ.
చిరునవ్వుతోనే వారికి ఎప్పుడు కూడా దెబ్బతీయాలి. అలాగే మనస్ఫూర్తిగా ఎటువంటి ఒక చిన్న చిరునవ్వైనా చాలు బిడ్డా, అదే వారికి ఒక పెద్ద శిక్ష అవ్వాలి. అది చాలదా బిడ్డా? నువ్వు ఎప్పుడైతే సంతోషంగా వారి ముందు కనిపిస్తావో అదే వారికి పెద్ద శిక్ష అన్నమాట. నిన్ను అవమానపరచాలనుకున్న వారికి కూడా అసాధ్యమయ్యే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండాలి బిడ్డా. అది కేవలం నీ చేతుల్లోనే ఉంది. అందుకు నా సహకారం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఎప్పుడు కూడా నన్ను తలుచుకుంటూ నన్ను వారి రక్షకుడుగా ఎవరైతే భావిస్తారో వారి వద్దకు నేను పిలిచినా పిలవకపోయినా సరే నా సహకారం వారికి అందేలా చేస్తాను బిడ్డా. మనస వాచ కర్మన అంతా కూడా నా బాబా ఉన్నారని ఎవరైతే పరిపూర్ణంగా విశ్వసిస్తారో, వారు ఏమి చేస్తున్నారో, వారు ఎలాంటి పనిలో ఉన్నా సరే నన్నే నిరంతరం అనుదినం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారో, ఎవరైతే నా సచ్చరిత్ర గ్రంథాలను కూడా చదివేటప్పుడు స్వయంగా నేనే బోధిస్తున్నానని, ఎలాంటి సందేశమైనా సరే నా ద్వారానే వారికి అందుతుందని పరిపూర్ణంగా ఎవరైతే నన్ను నమ్ముతున్నారో, ఇక నాకు సమర్పించకుండా వారు ఏమీ కూడా తినకుండా ఉంటారో అలాంటి వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను బిడ్డా. వారిని ఎప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుకునేటటువంటి బాధ్యత కూడా నాది బిడ్డా. అలాంటి వారిని రక్షించడానికి నా ప్రాణమైనా సరే అడ్డు వేస్తాను బిడ్డా. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసును పూర్తిగా నాయందే ఉంచి నీ పనిని నువ్వు బాధ్యతగా నిర్వర్తిస్తావో అదంతా కూడా నాకు అప్పగించు బిడ్డా. నా సమస్య అంతా కూడా ఆయనకు విన్నవించుకున్నాను కదా, ఇంకా నాకెందుకు దిగులు? నా సమస్యను చూసి ఆ సమస్యే భయపడాలి కానీ నేనెందుకు భయపడాలని అనుకోవాలి బిడ్డా. నా కోరిక నెరవేరడం లేదని నేను ప్రతిరోజు కూడా ఆయనకు విన్నవించుకుంటూ ఉంటాను కదా. ఒక్కసారి చెప్పాను ఆయనకి తెలీదా? ఎప్పుడూ కూడా నా మాటలు వింటూ ఉంటారు కదా, నన్ను గమనిస్తూనే ఉంటారు కదా. మరి నా కష్టం చూడకుండా ఉంటారా? తప్పకుండా చూస్తారు. ఇక నా పనిని గురించి నేను ఎందుకు ఆలోచించాలని, దాని గురించి ఎక్కువగా మనము ఆలోచించకూడదని నీ మనసును నువ్వే గట్టిగా చెప్పుకోవాలి బిడ్డా. అప్పుడే ఆ సమస్య నిన్ను ఏమీ చేయలేదు. నిన్ను కించపరిచిన వారైనా సరే, నిన్ను అగౌరవపరిచిన వారైనా సరే నిన్ను ఏమీ చేయలేరు బిడ్డా. ఆ సాయినాథుడికి వదిలిపెట్టిన తర్వాత ఇంకా నేను భయపడుతున్నానంటే అర్థం ఏమిటి? ఆయనపై నేను నమ్మకాన్ని, అసలు పూర్తిగా విశ్వాసాన్ని చూపించడం లేదని కదే అర్థం అని నీకు నువ్వే ఆలోచించుకో. అప్పుడు ఆ క్షణమే నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా వస్తుంది బిడ్డా. ఇది స్వయంగా నేనే చెప్పాలని లేదు, నీకే అర్థమవుతుంది. నీకు అర్థమయ్యే విధంగా నేను చేస్తాను. స్వయంగా నాకు బాబా సహాయం అందించారని నీకు నువ్వుగా గుర్తిస్తావు బిడ్డా. అంతవరకు మాత్రం నేను చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా పాటిస్తూ ఉండు. ఎవరైతే నిన్ను మాటలతో బాధపెట్టి నిన్ను హేళన చేస్తూ ఉంటారో వారు అలాంటి పని నేర్చుకున్నారు కాబట్టి వారు పని వారు బాధ్యతగా చేస్తున్నారు. మరి నువ్వు కూడా నీ పనిని నువ్వు బాధ్యతగా చేస్తున్నావు బిడ్డా?
నువ్వు కూడా చెయ్యాలి కదా. కానీ నువ్వు అలా చేయకుండా వారి మాటల్లోనే వారి బాధ్యతారహితంగా వారి మాటల్లో చిక్కుకొని బయటికి రాలేకుండా అదే పనిగా ఆలోచిస్తూ ఉండవద్దు. వారు వారి పనిని చక్కగా నిర్వర్తిస్తున్నట్లుగా నువ్వు కూడా నిన్ను ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో వాళ్ళకు తగ్గట్టుగానే మంచి సమాధానం చెప్పే విధంగా నడుచుకో. వారికి నిన్ను బాధ పెట్టడమే ఆనందం బిడ్డ. అలాగే నిన్ను ఎగతాళి చేస్తూ 10 మందిలో సంతోషంగా బ్రతకడం వారికి ఉన్నటువంటి అలవాటు. ఎవరో ఏదో అనుకుంటున్నారని మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించకుండా మీకు మీరే అవమానపరుచుకుంటూ ఉన్నారు బిడ్డ. మిమ్మల్ని మీరే కృంగదీసుకునేలాగా, నిరుత్సాహపోయేలాగా చేసుకుంటున్నారు. వేరొకరు మిమ్మల్ని చాలా త్వరగా మీ మనసును మార్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఇస్తున్నారు. మీలో ఆత్మస్థైర్యాన్ని నింపుకొని నీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూ విజయం వైపు ముందుకు సాగిపో తల్లి. ఎప్పుడైతే నువ్వు నిరుత్సాహపడిపోతావో అప్పుడు నువ్వు శాశ్వతంగా ఓడిపోయినట్లే అయిపోతావు బిడ్డ. విజయాన్ని పొందాలి అనుకున్నప్పుడు ఎన్ని అపజయాలు చూడవలసి వస్తుంది. అలా చూసినప్పుడు వాటి విలువ గురించి నీకు బాగా అర్థమవుతుంది. అదే మొదటి విజయాన్ని చూసిన తర్వాత అపజయాన్ని చూస్తే అప్పుడు నీకు అపజయం అంటే ఏంటో తెలియదు బిడ్డ, కృంగిపోవాల్సి వస్తుంది. అందుకే ముందు నువ్వు అన్నీ తెలుసుకుని వాటి గురించి నువ్వు ఒక అవగాహన ఉంటే నీ జీవితంలో ఏదైనా కానీ నువ్వు తప్పకుండా సాధించగలవు. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో నువ్వు ఏది కోరుకున్నా సరే తప్పకుండా అందించే బాధ్యత నాది బిడ్డ. అందులో ఏ సందేహం కూడా లేదు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో బిడ్డ, మీ భక్తి దగ్గర నుంచి నన్ను ఎవరు కూడా వేరు చేయలేరు. ఎప్పుడు కూడా నీ వెనకే ఉండి నీకు ధైర్యం చెప్తూ నిన్ను ముందడుగు మంచి మార్గంలో నడిపించే బాధ్యత నాది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి సాయి మహిమల ద్వారా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.